Hi, welcome to MVR Logics. సంఖ్యా శ్రేణిలో వన్ ఆఫ్ the question మనం డిస్కస్ చేస్తున్నామండి. క్రింది శ్రేణిలో తప్పుగా ఇవ్వబడిన సంఖ్యను కనుగొనండి అని ఇచ్చాడండి. ఎస్ఐ 2012లో అడిగినటువంటి క్వశ్చన్. ఇక్కడ శ్రేణి ఏది ఇచ్చాడో చూద్దాం. 445, 221, 109, 46, 25, 11, 4 అని ఇచ్చాడండి. ఇక్కడ మరి ఏ లాజిక్ అప్లై చేశాడో ఇక్కడ చూద్దామండి. ఇక్కడ 445ని ఏం చేశాడు అని అంటే -3 చేశాడండి. చేసి డివైడెడ్ బై 2 చేస్తే మనకి ఎంత వస్తుంది అని అంటే 221 వస్తుంది. అలాగే 221ని మళ్ళీ సేమ్ ఇదే లాజిక్ని అప్లై చేశాడండి. -3 చేశాడు, డివైడెడ్ బై 2 చేస్తే మనకి 109 వస్తుందండి. అలాగే ఇక్కడ 109ని -3 డివైడెడ్ బై 2 చేస్తే మనకి 46 రావాలి. కానీ ఇక్కడ ఎంత వస్తుంది అని అంటే 53 వస్తుంది. సో మనకి ఇక్కడ రాంగ్గా ఇవ్వబడింది ఏంటి అని అంటే 46. సో మరి ఇక్కడ 53ని కూడా -3 డివైడెడ్ బై 2 చేస్తే మనకు 25 వస్తుందండి. అలాగే 11ని -3 డివైడెడ్ బై 2 చేస్తే మనకి 4 వస్తుంది. కాబట్టి ఇక్కడ లాజిక్ అప్లై అయింది కాబట్టి మనకి ఇక్కడ రాంగ్గా ఉన్నటువంటి నెంబర్ ఏంటి అని అంటే 46. Option D is the right answer. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.